హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారండి? వీడియోలు మళ్ళీ లేట్, సో చాలా పనులు ఉన్నాయిలేండి, అవి మీకు ఒక్కొక్కటిగా తర్వాత చెప్తాను, అందుకనే లేట్ అనమాట. మనకైతే విజయవాడ వెళ్ళే టైం అయితే అయింది. ఝాన్సీ చెప్పింది కదా తన ఛానల్లో. జాగ్రత్త మరి. ముద్దు పెడతలేరు. సితార్ గాడు ఎక్కడున్నాడు?
బాయ్ నాన్న, జాగ్రత్త.
జాగ్రత్తమా. చిన్ని ఆడటానికి పట్టిందండి ఒక గంట.
ఇది పెద్ద చిన్ని అండి, జారిపోతా ఉంటుంది మళ్ళీ అటు అని చెప్పానని ఫినిష్ పెట్టుకుంటే లేట్ అయింది.
అసలుకి మీకు ఎంత విషయం చెప్పలేదు కదండి. లైఫ్లో ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల ఝాన్సీ జీవితకాలం ఏదైతే ఉందో ఇప్పుడు దాకా గడిచిందంటూ ఫస్ట్ టైం ట్రైన్ మనమే ఎక్కిపోతున్నాం. చిన్నప్పటి నుంచి ట్రైన్ ఎక్కలేదంట ఆమె. ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది ఈ విషయం చెప్పిన కాడ నుంచి. ఇంకోటి ఏంటంటే ఫ్రీ బస్ కూడా ఎక్కల. వెళ్ళేటప్పుడేమో ట్రైన్ ఎక్కిద్దాం, వచ్చేటప్పుడు ఫ్రీ బస్ ఎక్కిద్దాం, అందుకని ఆధార్ కార్డు తెచ్చుకో ఝాన్సీ అంటే ఆధార్ కార్డు కూడా తెచ్చుకుంటుంది. ఏం ఝాన్సీ, ఎట్లా ఉంది నీ ఫీల్? ఏదైతే ఆడుందో? ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కబోతున్నావు, ఫ్రీగా బస్సు ఎక్కబోతున్నావు,
అవును అవును,
వాడుకున్న వాళ్ళు వాడుకున్నంత.
మా మా అమ్మ వాళ్ళు ఇప్పుడు అదే అంటున్నారు, ఇప్పుడు నేను ఎక్కావండి ఎక్కలేదుగా, ఫస్ట్ టైం అనుకుంటా ఎక్కుతున్నానని వాళ్ళకి చెప్పేసాను.
సమయం లేదు మిత్రమా, ఒంగోలు దగ్గర ట్రైన్ వచ్చేసింది. మనం వెళ్ళి ఫాస్ట్గా టిఫిన్ చేయాలి. వెళ్ళి అన్నం తిని వెళ్దామంటే బయటికి వెళ్తే టిఫిన్ అండి, బయటికి అడగని వెళ్ళాలంటే ఊరు ఎట్లా.
అందులో నువ్వు పొద్దున్నే వెళ్ళిపోవాలన్నావు కదా అని చెప్పాను, మళ్ళీ తిన్నమేమోనని వండలా పిల్లల మటుకు వండా.
సరే సరే సరే, సమయం లేదు, bye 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 అమ్మా, జాగ్రత్త. తొందరగా వచ్చేస్తాంలే. బండి తాళం ఏది? బండి తాళం బండి తాళం బండి తాళం.
రాసుకోండి, ఊరికి రాసుకోండి.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. ఇది మళ్ళీ ఆగిపోయింది రండి. నాకు అయిపోయింది రెండోసారా.
Bye daddy, జాగ్రత్త.
Bye bye bye, జాగ్రత్త ఇంటికాడ.
బాయ్ బాయ్,
ఎక్కు ఎక్కు.
బాయ్ మా జాగ్రత్త. బ్యాగ్ ఎక్కుతుంది.
జాగ్రత్తమ్మా.
కానీ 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 దిగ దిగ.
విషయం ఏంటంటే అండి, కొంచెం లేట్గా బయలుదేరాము. ఒక చోట టిఫిన్ బాగుంటుంది, అనవసరంగా చెప్పే ఝాన్సీకి తినే వెళ్దాం అంత. ట్రైన్ ఏమో దగ్గర దగ్గరకు వచ్చేసింది. ఒక పావు గంట ముందు బయలుదేరిన టైం పర్ఫెక్ట్గా సరిపోయింది, హడావిడి లేకుండా. వాస్తవం కొంచెం ఫాస్ట్ వచ్చానులేండి, అవన్నీ చెప్పకూడదు, ఎందుకంటే మనం స్పీడోమీటర్ తెలియదు అనమాట ఎంత స్పీడ్ వచ్చామని. అంటే ఇక్కడ హోటల్లో గానుగుతో పట్టిన నూనెతో టిఫిన్ చేస్తారు. అక్కడ ఆవిరి కుడుములు ఇంకా రాగి రకరకాల ఐటమ్స్ ఉంటాయి. అందుకని చెప్పి ఇక్కడ తినేసి వెళ్దాం అని చెప్పి ఎక్కడ ఆపకుండా ఎక్కడ టిఫిన్ చేయకుండా వచ్చాం. అది విషయం. ఇక్కడే మన భావనారాయణ గుడికి యువతలు ఉంటుంది, చాలా మంది తెలిసే ఉంటుంది, బాపట్ల ఉన్న వాళ్ళకి. ఎక్కడ ఝాన్సీ? అమృత ఫుడ్ కోర్ట్. దీనికోసం మమ్మల్ని హడావిడి చేసి తీసుకొచ్చావు నువ్వు. ఇంతేనా? ఓ సింగిల్ ఇవ్వండి, దోశ కూడా చెప్పండి. అక్కడ పెట్టుకోపో. ఆరోగ్యానికి మంచిదండి ఆవిరి కుడుములు. నీకు దోశ చెప్పలేదు ఝాన్సీ, తినలేదు అన్నావని. బాగుందా? బాగుందా? రాగి ఇడ్లీ, మామూలు ఇడ్లీ, జొన్న ఇడ్లీ.
జొన్న తినలేదు.
జొన్న ఇడ్లీయా? జొన్న ఇడ్లీయా? అటు బా మధ్యలోది.
జొన్న
జొన్న ఇడ్లీ.
ఒకటి ఒకటి చాలు.
అది కూడా ఏంటి రాగి రాగిది?
మనం తింటాం కదా.
ఏ తిన్ను,
చూస్తున్నాలే.
ఏం కనపడదు నీకు ఆడ.
అరే
బాగుందా?
తేడా అయితే ఉంది.
మరి తేడా ఉండిద్దిగా. టేస్ట్ బాగా పర్లేదా? నేను అటు తింటున్నా, నాటు తింటావు అమ్మాయి.
అని టేస్ట్ చేయాలి దాంట్లో.
చేపించుకుంటావు అటు ఒకటే.
నేను వేసుకున్నాను.
తింటివా? కడుపు నిండా తిన్నావా?
నిన్న ఆయన ఐదు వందల చిల్లర ఇలా అదే బాధగా ఉంది.
ఐదు వందల చిల్లర నేను టికెట్లు తీసుకోవడానికి అవసరమైద్దని అడిగానులే. స్టేషన్లో ఇస్తారేమో చూద్దాం.
ఇప్పుడు వందల యాభై చిల్లర ఇచ్చావా లేదా? వందల యాభై చిల్లర ఇచ్చావా లేదా?
నీ
నువ్వు ఐదు వందల వంద తీసి చిల్లర వంద వంద రూపాయలు కావాలని ఉండిస్తారా?
మరి చేసేదేముంది,
ముద్దు
తుడుచుకోనా?
Let's go to train. ఇదిగోండి అమృత ఫుడ్ కోర్టు. గానుగ నూనెతో చేసిన టిఫిన్లు మా ప్రత్యేకత. అది విషయం. ఎక్కడంటే మనకి చిల్డ్రన్స్ హాస్పిటల్ ఉంది కదా శ్రీనివాస, ఈ పక్కనేమో మనకి శివాలయం ఉండిద్ది, ఆ పక్కన అనమాట ఇది. వెళ్దామా?
వెళ్దాం.
ఈ జగనన్న బళ్ళు ఉన్నాయి కదా ఇప్పుడు రేషన్ ఇచ్చి
టిఫిన్కి పెట్టారు.
బళ్ళగా మార్చేసారు అనమాట. ఝాన్సీ ఇది రెండోసారి కదా బాపట్ల రైల్వే స్టేషన్ కోసం.
అవును, ఈ బళ్ళల్లో మనది ఒక బండి ఇప్పుడు.
అయి దిగు పెట్టేస్తా.
నేను పెట్టు,
ఇది లేదనుకో నువ్వెవరో మాకు తెలియదు పో అంటారు.
ఫోన్లో ఫోటో దిగాయా, ఎందుకని మంచిదా.
అది కమాన్. బండి వచ్చిందని చాలా ఫాస్ట్గా వచ్చామండి. ఇంకా చీరాలు కూడా రాలేదు, చిన్నగంధం దాకా వచ్చింది. బయటికి వెళ్ళి కాఫీ తాగొద్దాం. రేలో వెళ్ళిపోదామా? వద్దులే, విజయవాడలో తాగుదాం లేపా.
నువ్వు చెప్పు. సరే
అసలుకే నీకు ఆత్రం ఎక్కువగా ట్రైన్లో చూడాలి.
మరి ఆడుంటే బండి వచ్చింది అనుకో, నడుచుకుంటూ వచ్చారు వెళ్ళిపోతే.
పట్టాలు దిగేయాలి పది ఇప్పుడు. పదా. ఆడవాళ్ళు నడిచినట్టు నడువు,
ఎట్లా నడిచేది
మగవాళ్ళు నడిచినట్టు నడుస్తావు.
అంటే ఎట్లా
పెళ్ళైన కాడి నుంచి చదువుతాను నీకు ఆ మాట. నడు చూద్దాం. మీరు గమనించండి ఎట్లా నడుస్తుంది ఝాన్సీ. సిగ్గుపడతా ఆడవాళ్ళకి లాగా నడవాలి. ఆహా
ఎట్లా
ఇదిగో టికెట్ తీసుకో.
ఏమని అడగాలి?
విజయవాడకి రెండు టికెట్లు ఇవ్వండి అను. Enter the dragon.
నువ్వు అట్లా చెప్తున్నావులే.
Goods బండి వెళ్తుంటే అండి, బండి వచ్చింది బండి వచ్చింది వెళ్తుంది అంటుంది. ఎక్కి వెళ్తావు గూడ్స్ అంత అస్సాం అయిపోతావు. ఏక మీరు వెళ్ళవలసిన ట్రైను ఎన్ని నిమిషాలు లేటుగా? ఇరవై రెండు నిమిషాలు లేటుగా వచ్చినది. పద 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 పద, టికెట్ తీసుకో పద. టికెట్ ఎక్కడ తీసుకోవాలో కూడా తెలియదు. ఇటు వెళ్తుంది చూడండి, లెఫ్ట్కి వెళ్ళాల్సింది రైట్కి వెళ్తుంది. తీసుకో. ఎక్కడా? అక్కడే ఆ గోడ అడిగిచ్చింది టికెట్. ఆడికెళ్ళి తీసుకోపో. అదిగో అక్కడ బార్కెళ్ళు.
విజయవాడ రైల్వే
ఈయన దగ్గర ఆయన తీసుకో, లేకపోతే అక్కడ ఆయన తీసుకో. కౌంటర్లోకి బా చెప్పు, డబ్బులు ఇచ్చి
ఎంత అన్నారు, ఏదో అన్నారు, వినపడలేదు.
ఇస్తారులే.
ఇరవై చిల్లర
చిల్లర లేదు, పదే ఉంది.
చిల్లర లేదు మేడం. ఫోన్ పే ఉందా? ఉంది.
నక్కితేనే టికెట్ వచ్చింది. ఇస్తారు కాదు, డబ్బులు క్రెడిట్ అయితే అది వచ్చింది. వాళ్ళ క్రెడిట్ అయితే.
అవునా?
కొట్టుకో. సీట్ నెంబర్ చూడు మంది. జనరల్ టికెట్కి సీట్ నెంబర్ చూస్తుంది
ఏడుంది?
ఉండి చూడు. పద, ఖాళీ కూర్చున్నాడు చూద్దు పద. ఆడ చూడొచ్చులే పద.
ఏడుంది చూడు.
ఎంత ఎంత జంతువు లోపలికి తీసుకొచ్చాడు చూస్తారు. ఇంత సీట్ నెంబర్ చూడు.
అవును, లేదు కానీ ఫస్ట్గా నేను చూసుకున్నా.
జనరల్ టికెట్కి సీట్ నెంబర్ ఉండిద్దా? నేను రిజర్వేషన్ చేయొచ్చు, నా సీట్ నెంబర్ ఉంటాను ఝాన్సీ.
అసలు మరి నీకు తెలుసు అనుకో.
పద అవకాడకి పద, అవకాడకి వెళ్దాం. పట్టాలు దిగెళ్దామా, అది ఎక్కి వెళ్దామా? అది ఎక్కాలంటే అక్కడికి వెళ్ళి అది అదిగో పైన ఎక్కి అక్కడ దిగాలి.
మొన్న నేను దిగి నేను ఎక్కలేనుగా ఇదే.
ఇప్పుడు ఎక్కావా దిగట్లా?
మాకు రేపల్లది అది ఉంది కదా, ఎంత ఎత్తు ఉండదు.
సరే పద, ఆడ దిగదాంపా, ఆడ దిగదాంపా.
ఇది ఇది పోయింది అనుకో, మళ్ళీ జరిమానా కట్టాలి.
జరిమానా వేస్తారు, ఫుల్గా వేస్తారు. మనిషికి వెయ్యి రూపాయలు.
ఈ రూపాయల టికెట్ ఎంత అప్పుడు అది?
టికెట్ అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు టికెట్. అరవై టికెట్ విజయవాడకి మనిషికి.
సరేయా.
ఝాన్సీ చూసావా? బాపట్ల ఫేమస్ బీచ్ చేశారు ఇక్కడ డ్రాయింగ్
అది నిజం బాపట్ల బీచ్ కాదుగా.
కాదు, అంబేద్కర్ గారి స్టాచ్యూ బాగా డెవలప్ చేశారు. ఇది
ఏంది
Bapatla railway station.
Bapatla railway station చేశారు అంతే.
పా ఇక్కడ దిగదామా? ఇక్కడ దిగదాం పా, అక్కడేదో ఉంది.
నేను ఎక్కలేనండి, జనం ఉండరు, నా పరువు మొత్తం పోయింది.
పోదులే పద.
కానీ
దిగేసి ట్రైన్ ఎక్కాలంటే పట్టాలు కూడా దిగాలి. రా రా రా, ట్రైన్ వస్తుంది ఝాన్సీ, ట్రైన్ వస్తుంది, ట్రైన్ వస్తుంది.
అప్పుడు సినిమాల్లో ఇట్లా కాళ్ళు ఇరుక్కుపోతే సినిమాల్లో చూపించారు కదా ఇది.
ఈడ కాదు, ఆహా ఇట్లా లాగేతానికి ట్రైన్ చేంజ్ అవుతూ ఉండిద్ది అక్కడ. ఏడెక్కు ఎక్కు
అలా నువ్వు ఎక్కినా చెయ్యవాలి.
అంతేనంటావా? ఇట్లా ఎంత చెయ్యనా?
నువ్వు ఈజీగా ఎక్కావు.
చెయ్యి మంటే ఫోన్ ఇస్తాయింది.
ఇది పట్టుకో.
ఎక్కుతావా?
చక్క ఎక్కలేను, చెయ్యవు.
గట్టి పట్టుకు.
ట్రైన్ ఎక్కడానికి ఇన్ని పాటలు పడాలి నాకు తెలీదే.
ఏడ కూర్చుందా?
ముందుకే ఉంటాయి జనరల్, పద.
Gudur junction to Vijayawada junction via Tenali junction will arrive shortly on platform number three.
చెబుతుంది general ఏడొచ్చిందో చూడు.
ఏమో నాకు తెలియదుగా.
यात्रीगण कृपया ध्यान दीजिए, गाड़ी संख्या एक दो सात चार तीन Gudur Vijayawada intercity express Gudur junction से आने वाली तेनाली जंक्शन के रास्ते विजयवाड़ा जंक्शन को जाने वाली गाड़ी
జనం అందరు నుంచుంటున్నారు. ఎట్రా హైట్ కూర్చో చెబుతా. ఎట్లా ఫీల్ అవుతున్నావు? train ట్రైన్కి ఏం కాకుండా వెళ్ళాలి. అసలు ఫస్ట్ టైం ఎక్కుతున్నా. ఇరవై తొమ్మిది సంవత్సరాలకి ట్రైన్ ఎక్కింది ఏందండి బాబు.
అంటే ఇప్పుడు నా వయసు చెప్పావా, నేను ట్రైన్ ఎక్కలేదని చెప్పావా?
कुछ ही समय में प्लेटफॉर्म नंबर तीन पर आने वाली है।
రెండు చెప్పా. సరే పద, జనరల్ ముందుండిద్ది అనుకుంటా. ఏడైనా ఎక్కొచ్చాము మేబీ. ఇటే బా.
నేను ఒక పాట పాడతా. నా పాట నాకు గుర్తుంది.
లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా ట్రైన్ కోసం వెయిట్ చేస్తావు నువ్వు.
ఇది హ్యాండ్ బ్యాగ్
హ్యాండ్ బ్యాగ్ అది. అబ్బా
ఇది తగిలించుకుని తగిలించుకుని నా స్టైల్ మారే
ఎక్కువ పెట్టుకో పెట్టుకో.
Vijayawada intercity express via Tenali junction number platform
వచ్చేసింది. వెళ్ళిపోతారు
May I have your attention?
ఖాళీ.
Train number one two.